అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతి పవన్. నరేంద్ర మోడీ ప్రభుత్వం తాజాగా ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఊతమిచ్చేలా ఉంది. కేంద్రంలో మరియు రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పట్ల ప్రత్యేక దృష్టిని కేంద్రీకరించినట్లు ఈ బడ్జెట్ ద్వారా ప్రజలకు స్పష్టంగా తెలిసింది. కేంద్ర బడ్జెట్ లో అమరావతి నిర్మాణానికి 15,000 కోట్ల సహాయం అవసరమైతే మరిన్ని నిధులు, పోలవరం ప్రాజెక్ట్ కేంద్రం నుంచి సంపూర్ణ సహకారం అందింది. వెనుకబడిన ఉత్తరాంధ్ర, రాయలసీమ, ప్రకాశం జిల్లాకు ప్రత్యేక ప్యాకేజీ, హైదరాబాద్ బెంగళూరు పారిశ్రామిక కారిడార్, విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడార్ లోని నోడ్లకు ప్రత్యేక సాయం, హైదరాబాద్ బెంగళూరు కారిడార్ లో ఓర్వకల్లుకు, విశాఖ చెన్నై కారిడార్ లో కొప్పర్తికి నిధులు, అవసరాన్ని బట్టి బహుళ సంస్థల ద్వారా ఆంధ్రప్రదేశ్ కు రుణాలు, కొప్పర్తికి, ఓరుకల్లు పారిశ్రామిక కేంద్రాలకు నీళ్లు, విద్యుత్, రోడ్లు, హైవేల అభివృద్ధికి నిధులు. ఆంధ్రప్రదేశ్లోని కేంద్ర సంస్థలైన ఎన్డీఏ, గిరిజన విశ్వవిద్యాలయం, ఐఐఈపి, విశాఖ పోర్ట్ ట్రస్ట్, ఉక్కు కర్మాగారం, హిందుస్థాన్ షిప్ యార్డ్ ఇలాంటి సంస్థలకు అధిక మొత్తంలో నిధులు కేటాయింపు జరిగింది. వీటితో పాటు పన్నుల్లో వాటాగా మరియు ఇతర ఆదాయాలు కలుపుకొని రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నుంచి దాదాపు 60,000 కోట్ల రూపాయల వరకు రానున్నాయి. ఎన్నికల సమయంలో డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పడితే రాష్ట్ర అభివృద్ధికి మరింతగా దోహదపడుతుందని ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు స్వయంగా చెప్పినట్లుగా ఎన్డీఏ సర్కార్ ఏర్పాటుతో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మారబోతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అండగా నిలుస్తున్న మోడీ ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.